హాయ్ అండి. ఇలా పార్లర్ సంబంధించి వీడియో చేసి చాలా రోజులైంది. ఆల్రెడీ మీకు ఫ్రీ బ్యూటీ కోర్స్ అని నేను ఒక కోర్స్లా స్టార్ట్ చేసి కూడా కొద్ది రోజులు, నేను చాలా రోజులు, కొద్ది రోజులు కదలండి, చాలా రోజులు బ్రేక్ వచ్చింది. దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. నా హెల్త్ ఇష్యూ ఒకటి ఉంది. సో సమ్ రీజన్స్ వల్ల నేను వర్క్ మీకు పార్లర్ కోర్స్ అనేది నేను కంటిన్యూ చేయలేకపోయాను. సో ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే Tan pack అంటే ఏంటి, ట్యాన్ ప్యాక్ని ఎలా యూస్ చేయాలి, Tan pack వల్ల అసలు యూజెస్ ఏంటి, ఓన్లీ Tan pack వల్లే మనకి స్టార్టింగ్ ట్యాన్ పోతుందా, అసలు ఎలా యూస్ చేయాలి, ఏ విధంగా మనకి ట్యాన్ రిజల్ట్ చూపిస్తుంది అనేది వీడియో అనమాట. ఇవాళ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఎందుకంటే Tan pack వేయడం తెలియాలి, అసలు Tan pack ఎలా మసాజ్ చేయాలి, దేంతో స్టార్టింగ్ ట్యాన్ ప్యాక్తో కలిపి మసాజ్ చేయాలి, ఇదంతా ఇవాళ మనకి లాంగ్ వీడియో ఉంది. సో చూడండి. చూసే ముందు అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. లైక్ ఇచ్చి కొంచెం సపోర్ట్ చేయండి. సో చూడండి ఒకసారి వీడియో అయితే మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది.
చూడండి, ఈ అమ్మాయి స్కిన్ ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. చాలా ట్యాన్ ఉంది. అసలు నెక్ పార్ట్ అయితే ఎంత ట్యాన్ ఉందంటే, ఎందుకంటే వీళ్ళకి ఫేషియల్స్ అనేది అలవాటు ఉండే వాళ్ళకి ఇంత ట్యాన్ ఉండదు. ఎందుకంటే ఎవ్రీ మంత్ చేయించుకునే వాళ్ళకి, 2-3 మంత్స్కి ఒకసారి రెగ్యులర్గా చేయించుకునే వాళ్ళకి అంత ఓవర్ ట్యాన్ ఉండదు. కానీ అసలు కొంతమందికి 1 ఇయర్ అయినా, 2 ఇయర్స్ అయినా, 10 ఇయర్స్ అయినా అసలు ఫేషియల్స్ అలవాటు ఉండుండదు అప్పుడు దాకా. సో వాళ్ళు ట్యాన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎవరికైనా సరే, ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సరే, ఎంత మంచి ఫేషియల్ అయినా సరే, ఎంత గోల్డ్ ఫేషియల్ అయినా సరే, ఏ 3000 రూపాయల ఫేషియల్ అయినా సరే, ఏదైనా సరే ఫస్ట్ Tan pack వేసుకోవాలి. మీకు లాస్ట్ టైం నేను ఒక వీడియోలో చెప్పాను ట్యాన్కి బ్లీచ్కి డిఫరెన్స్. బ్లీచ్ అయితే ఇప్పుడు కనురెప్పల దగ్గర అంతా అప్లై చేసేసాను చూడండి. ఇలా వేయడానికి కుదరదు బ్లీచ్ అయితేను, ఎందుకంటే తగిలిన దగ్గరల్లా రెడ్గా అయిపోద్ది హెయిర్ మొత్తము. Tan pack కాబట్టే మనం ఎట్లా కావాలంటే అంత నీట్గా వేసుకోవచ్చు. అంటే ఇక్కడ తగలకూడదు, అక్కడ తగలకూడదు అనేది ఉండదన్నమాట. సో ముందు ఈ పాపకి మనం Tan pack వేసే క్లీన్ చేయాలి. ఏ ఫేషియల్కైనా క్లీనప్కైనా సరే కంపల్సరీ Tan pack వేసుకోవాలి. నెక్స్ట్ ఈ వాటర్ అనేది మనం ఇలాంటి యూజ్ అండ్ త్రో టిష్యూస్ మనం యూజ్ చేసుకోవాలి. ఇంతకుముందు వేరే వచ్చేటివి, కానీ అవన్నీ వద్దండి. ఎందుకంటే ఒకరి ఫేస్కి వాడింది ఇంకొకరి ఫేస్కి వాడడం ఎప్పుడు కరెక్ట్ కాదు. ఈ టిష్యూస్ అయితే మనకి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మనం Tan pack వేసుకున్న తర్వాత చాలామందికి ట్యాన్ ప్యాక్తోనే మసాజ్ చేసేస్తారు, కానీ నాకు అలా అలవాటు లేదు. నేను ట్యాన్ ప్యాక్తో పాటు స్క్రబ్ కూడా వేసి మసాజ్ చేస్తాను. అది Tan pack వేసి ఒక 5-10 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత స్క్రబ్ అనమాట. ఇది లెమన్ స్క్రబ్ అనమాట. లెమనే మనకి ఎంత యూస్ఫుల్లో మనకు తెలుసు అందరికీ, లెమన్ ఎంత బాగా మనకి యూజ్ అవుద్దో దేనికైనా. అలాంటిది లెమన్ స్క్రబ్ ఇది.
ప్రతిదీ స్క్రబ్స్‌లో 100 రూపీస్ స్క్రబ్ ఉంటుంది, 1000 రూపీస్ స్క్రబ్ ఉంటుంది. లెమన్ స్క్రబ్బు, ఫ్రూట్ స్క్రబ్బు అని పేర్లు వచ్చేస్తాయి, కానీ కాస్ట్ అనేది చూసుకోవాలి, బెస్ట్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు మనం క్లీనప్ స్టార్ట్ చేసేసుకున్నాం స్టార్టింగు. ఈ క్లీనప్ అనేది ప్రతి దగ్గర మనకి స్ట్రోక్స్ అనేది ప్రతి పార్ట్కి సపరేట్గా స్ట్రోక్స్ ఉంటాయి. అంటే నెక్ దగ్గర స్ట్రోక్స్ వేరే ఉంటాయి, చిన్ దగ్గర వేరే స్ట్రోక్స్ ఉంటాయి, చీక్స్ దగ్గర స్ట్రోక్స్ ఉంటాయి. ఇవన్నీ కంపల్సరీ ఫాలో అవ్వాలి. ఫేషియల్కి ఒకటే చాలామంది ఇంట్రెస్ట్గా చేస్తారు, క్లీనప్స్కి ఏముందిలే అనుకుంటారు. కాదండి, ఫస్ట్ ట్యాన్ ప్యాక్ మీద ఎంత బెస్ట్ మసాజ్ జరుగుద్దో అప్పుడే వాళ్ళకి బాగా స్కిన్ మీద ట్యాన్ పోతుంది. అది ఒట్టి ట్యాన్ ప్యాక్ మీద జరిగితే ఆ మసాజ్ బెస్ట్ ఉండదు ఎప్పుడు కూడా. నేను చెప్పిన ప్రాసెస్లో ట్యాన్ ప్యాక్ వేసి ఒక 10 మినిట్స్ వదిలేసి స్కిన్ని, ఆ తర్వాత స్క్రబ్ మనం తీసుకొని మనం మసాజ్ చేసుకుంటే ఒక 5-10 మినిట్స్ నీట్గా కానీ స్ట్రోక్ వైజ్ కానీ మసాజ్ చేస్తే చాలా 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 బాగుంటుంది. వాళ్ళు ఫస్ట్ రిలాక్స్ కూడా అవుతారు. మనకి మసాజ్ ఎంత ఇంపార్టెంటో రిలాక్స్ అనేది స్ట్రోక్స్ కొన్ని ఉంటాయన్నమాట. అవి మనకి ఐస్ దగ్గర, నోస్ దగ్గర, చిన్ దగ్గర, ప్రతి దగ్గర రిలాక్సింగ్ స్ట్రోక్స్ ఉంటాయి. అది కంపల్సరీ చూసుకోవాలి. నెక్స్ట్ మనం మధ్య మధ్యలో వాటర్ డిప్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మేమైతే క్రీమ్స్ ఫ్రిడ్జ్లోనే ఉంచుతాము, చల్లగా ఉంటాయి, అది ఓకే అంతవరకు. కానీ మన హ్యాండ్ వాళ్ళ ఫేసు టచ్ అయ్యి మసాజ్ జరిగేటప్పుడు ఆ కూలింగ్నెస్ తగ్గిపోతూ వేడైపోతూ ఉంటుంది. వాళ్ళ బాడీ కానీ ఓవర్ హీట్ అయితే ఇంకా వేడైపోతుంటుంది. సో అందుకని కంపల్సరీ మధ్య మధ్యలో వాటర్ అనేది మనం డిప్ చేసుకొని చేస్తే వాళ్ళ ఫేస్కి హీట్ అనిపించదు. మనకి ఎట్లాగో తప్పదులేండి, వాళ్ళకి ఏ వర్క్ చేసినా మనకి ఎలాగో హీట్ వచ్చేస్తుంది. సో మనము నీట్గా మసాజ్ అనేది జాగ్రత్తగా చేసుకోవాలి. ఇదిగోండి నేను స్ట్రోక్స్ ఇస్తున్నా చూడండి, ప్రెజర్ పాయింట్స్ ఇస్తున్నాను. మనకి కళ్ళ దగ్గర clock wise, anti clock wise అనేది సైడ్స్ మనము కంపల్సరీ చేయడం ఇంపార్టెంటు. ఎందుకంటే వాళ్ళకి కొన్ని పాయింట్స్లో చాలా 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 రిలాక్సింగ్కి వస్తారు. చాలామంది ఫేషియల్స్ కానీ క్లీనప్స్ కానీ అనుకుంటారు ట్యాన్ పోవడం కోసమే, గ్లో కోసమే అని. కాదండి, చాలామంది రిలాక్సింగ్ కోసం కూడా ఫేషియల్ చేయించుకుంటారు. అంటే వాళ్ళకు ఉండే స్ట్రెస్, టెన్షన్స్ అన్నీ మనం మసాజ్ చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే చాలామంది నిద్రపోతారు. ఫస్ట్ పాయింట్ చెప్పాలంటే మనం ఫేషియల్ చేసినంతసేపు చాలాసేపు నిద్రపోతూ ఉంటారు చక్కగా. చూడండి, ఆ అమ్మాయికి అయితే మనము క్లీనప్ అయితే చేసేసాము. సో ఇప్పుడు మనం క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకుంటున్నాము. మీకు బిఫోర్ ఆఫ్టర్ నేను క్లియర్గా చూపిస్తున్నాను. బిఫోర్ ఎంత స్కిన్ అమ్మాయి ఎలా ఉండింది, ఆఫ్టర్ స్కిన్ ఎలా ఉందనేది నేను మీకు పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఎంత క్లీన్గా అంటే ఇది ఒక ఫేషియల్ కాదు ఇప్పుడు నేను చేసింది, జస్ట్ క్లీనప్, ఓన్లీ క్లీనప్. అంటే ట్యాన్ ప్యాక్ స్క్రబ్ వేసి నేను మసాజ్ చేశాను. కానీ దానికి ఎంత ట్యాన్ పోయిందనేది మీరే చూడండి. అక్కడ ఏం లేదండి, ప్రతి ప్రోడక్ట్ బెస్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ప్రోడక్ట్ చెక్ చేసుకోవాలి మనం. అంటే బెస్ట్ ప్రోడక్ట్ చూస్ చేసుకోవాలి. అది Tan pack అయినా స్క్రబ్ అయినా సరే చేసే విధానం బాగుండాలి. మనం ఏ వర్క్ చేస్తున్నాము, ఎంత డబ్బులు ఇస్తున్నారని కాదు, సిన్సియర్గా వర్క్ చేయాలి. వాళ్ళ మీద మనం హార్ట్ఫుల్గా వర్క్ చేయాలన్నమాట. అంటే వీళ్ళకి ఇది పోవాలి, ఇది మనం క్లియర్ చెయ్యాలి. చూడండి, నెక్ దగ్గర చాలా చాలా ట్యాన్ ఉండింది. ఒక్క క్లీనప్కే చూడండి మినిమం పోయింది. పూర్తిగా క్లీనప్కి ఏం పోద్దని కాదు, మినిమం అనేది ఒక క్లీనప్కి ఇంత క్లీన్ అవ్వడం అనేది మీరు చూస్తారని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ బ్యూటీషియన్ కోర్స్ ఎవరైతే నేర్చుకుంటున్నారో, వర్క్ చేయాలనుకునే వాళ్ళు ఉన్నారో, ఈ వర్క్లో ఫస్ట్ డెడికేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఫీల్డ్లోకి ఎక్కువ డబ్బులు వస్తాయని వస్తారు, కానీ డబ్బుల కన్నా ముఖ్యంగా డెడికేషన్ ఉండాలి. అంటే ఇది మనం క్లియర్ చేయాలి, ఇది మనం నీట్గా చేయాలి, వాళ్ళని హ్యాపీ చేయాలనేది ఫస్ట్ మన మైండ్ సెట్లో ఉండాలి. సో అందుకని ఎవరైనా సరే Tan pack కానీ స్క్రబ్స్ కానీ మంచి క్వాలిటీ చూస్ చేసుకోండి, నీట్గా చేయండి. ఒక రూపాయి తక్కువ తీసుకుంటున్నారు ఎక్కువ తీసుకుంటున్నారా కాదు, బెస్ట్ ఇవ్వండి క్లయింట్కి. వాళ్ళు ఎంత సాటిస్ఫైడ్ అయితే ఎన్ని పార్లర్స్ ఉన్నా సరే మనల్ని వెతుక్కుంటూ వస్తారు. క్లయింట్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి. సో మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.